హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైని ఈజీగా, టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసుకుందాం. అండ్ అలాగే మీరు ఈ ఎగ్ ఫ్రైని ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఏదైనా రెసిపీస్ కొత్తగా కావాలంటే కామెంట్లో కామెంట్స్ పెట్టండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో వన్ లీటర్ వరకు వాటర్ పోసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని, మీకు నేనైతే ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. మీకు కావాలంటే ఎగ్స్ క్వాంటిటీని కూడా పెంచుకోండి. పెంచుకున్న తర్వాత ఆ ఎగ్స్ మంచిగా బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసిన తర్వాత ఆ ఎగ్స్ ఉన్న పొట్టు మొత్తం తీసేసి మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మీరు కట్ చేసుకొని వాటిని పక్కన పెట్టుకోండి. ఆలోపు ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ధనియాలు అండ్ అలాగే నాలుగైదు ఎండుమిర్చి, ఆ ఎండుమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి జీలకర్ర వేసి కొద్దిగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఆ ఫ్రై గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసి ఒక ప్లేట్లో చల్లార్చుకున్న తర్వాత మిక్సీ మిక్సీ వేసుకోండి. మిక్సీలోకి ఈ మిశ్రమంతో పాటు అందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, నాలుగైదు ఎల్లిపాయలు అండ్ అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని పక్కన పెట్టుకోండి. ఆ పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆ ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని తీసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేయండి. ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై చేసిన తర్వాత ఎగ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్గా మారిపోతాయి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ పక్కన పెట్టుకున్న తర్వాత అలాగే అదే ప్యాన్లో ఇంకో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆనియన్స్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులోకి నాలుగైదు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని కాసేపు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా మగ్గనివ్వండి. ఆ మగ్గిన తర్వాత అందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఎగ్ పీసెస్ని వేసుకొని ఒక్క వన్ మినిట్ అలా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టుకున్న కారంని వేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు ఆ మిశ్రమాన్ని మంచిగా కరిగేటట్టు కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్కి సరిపడ ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని అందులోకి మళ్ళీ ఉప్పు వేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర లేదా పుదీనా ఏదన్నా కట్ చేసుకొని పైన గార్నిష్ చేసుకుంటే easy and tasty and simple egg fry ready అయిపోతుంది. ఈ ఎగ్ ఫ్రై వచ్చేసి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.